నమస్తే అండి, UDDARAJU WORLD blogs వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు మనం కైరోప్రాక్టిక్స్ గురించి తెలుసుకుందాం. నా పేరు Surendra Varma, Vijaya physiotherapy and chiropractic centre నుండి నేను ఈరోజు మీకు వస్తున్నాను. ఈరోజు మనం కైరోప్రాక్టిక్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. కైరోప్రాక్టిక్స్ అంటే అత్యాధునిక వైద్య విధానం. ఏ విధంగా అంటే మీకున్న అన్ని దీర్ఘకాలిక నొప్పుల నుండి సత్వరం ఇమీడియట్గా ఒక సిట్టింగ్లో రిలీవ్ చేసి ఉపశమనం కలిగించబడును. ఇందులో సయాటికా ఉన్న, నడుము నొప్పి ఉన్న, మోకాలు నొప్పి ఉన్న, ఆర్థరైటిస్, మెడ నొప్పి, భుజం నొప్పి, ఫ్రోజన్ షోల్డర్ మొదలగు అన్ని దీర్ఘకాలిక నొప్పుల నుండి సత్వరం ఒక సిట్టింగ్లోనే మనకు ఉపశమనం పొందవచ్చు. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. తద్వారా మీరు ఏమవుతుందంటే దీంట్లో మనకి బిగుసుకుపోయి అటు ఇటు కదలలేకుండా ఉన్న జాయింట్లని సత్వరం ఈ వైద్య విధానం వల్ల మనం ఇమీడియట్గా రిలీవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు మనం పూర్తిగా కైరో గురించి తెలుసుకుందాం. ఈ పేషెంట్కి చాలా కాలం నుంచి మెడ నొప్పి, నడుము నొప్పి చాలా తీవ్రంగా ఉంది. చాలా చోట్ల వైద్యం తీసుకుని కూడా తగ్గలేదు. సో తొలిసారిగా మన దగ్గర మన గురించి తను వచ్చాడు. ఈయనకి కైరోప్రాక్టిక్స్ ఎలా చేస్తాం నడుము నొప్పి అనేది ఇప్పుడు చూద్దాం. మీరు పడుకోండి, కాస్త ఫ్రీగా ఉండండి, మొత్తం ఫ్రీగా ఫ్రీగా. బోర్లో పడుకోండి, బోర్లో పడుకోండి, ఫ్రీగా ఉండండి. చేతులు పక్కకు పెట్టండి, ఫ్రీగా ఉండండి. ఇటు తిరగండి. నుంచోండి, వేళ్ళు ఎలా ఇవ్వండి. ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి. నడు స్ట్రైట్గా పెట్టండి, ఫ్రీగా ఉండండి.
ఇలాగ ఫ్రీగా స్ట్రైట్గానే చూడండి. మీరు ఎక్సర్సైజ్ తర్వాత ఎక్సర్సైజ్ చేయవలసి వస్తుంది. ఓకేనా? ఫ్రీగా ఉండండి. సరే, కూర్చోండి. ఫ్రీగా ఉండండి, ఫ్రీగా ఉండండి. ఓకే, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఫ్రీగా నడవండి, ఫాస్ట్గా నడవండి. ఎలా ఉంది ఇప్పుడు?
బాగానే ఉందండి బాబు. చాలా కాలం నుంచి బాధపడుతున్నానండి. ఇప్పుడు నడుము అన్ని మెడ కూడా బాగా ఫ్రీగా ఉందండి బాబు.
ఓకే అండి, ఓకే, బాగానే ఉంది కదండి.
బాగానే ఉన్నదండి.
ఇది ఇప్పుడు ఇంట్లో కూడా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండాలి. ఇవి
పొద్దు చేయమంటారు, సాయంత్రం అండి?
3 పూట్ల చేస్తూ ఉండాలి.
అలాగే.
చేస్తే ఒక నెల రోజులు చేస్తే పూర్తిగా నయమైపోతుంది.
అలాగే బాబు.
మీరు ఇంకొక 5-6 సిట్టింగ్లు రావాల్సి వస్తుంది.
అలాగే బాబు.
వారానికి 2 రోజులు,
ఈ వారం వారం రమ్మంటారండి?
వారానికి 2 సార్లు వస్తే సరిపోతుంది.
అలాగే బాబు.
సరే అండి,
బాగుందండి. మెడ కొంచెం నొప్పి తగ్గిందండి, మెడ తగ్గి నడుము కూడా కూడా తగ్గిందండి.
ఓకే ఓకే, తగ్గిపోతాయండి, అన్నీ తగ్గుతాయి.
అయ్యా, అలాగే అలాగే బాబు, అలాగే.
ఓకే, సరే.
ఇప్పటి వరకు మనం కైరోలో ఏ విధంగా మనం కైరో Treatment చేస్తామనే విధానం తెలుసుకున్నాము. మీరు దీర్ఘకాలిక ఇబ్బందులు, సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, మెడ నొప్పి, తీవ్రమైన మెడ నొప్పి, సయాటికా, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, మరియు బాడీ అన్ని జాయింట్ల ఆర్థరైటిస్ మరియు ఇతర మొత్తం దీర్ఘకాలిక నొప్పుల నుండి మీరు సత్వరం ఉపశమనం పొందాలంటే దయవుంచి ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు UDDARAJU WORLD వీక్షకులకు ప్రత్యేకమైన డిస్కౌంట్.